నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల్లో కొంతకాలంగా మౌనం నెలకొన్నట్లు నాకు కనిపిస్తోంది. ఆ మౌనంలో మీ కన్నీరు నిండినట్లు నాకు అనిపిస్తోంది. మీరు మాటలతో చెప్పకపోయినా మీరు గుండెల్లో మోసుకొంటున్న భారాన్ని నేను చూస్తున్నాను. మీరు ఇంకొకరితో చెప్పలేనివి కూడా నాకు తెలియకుండానే ఉండవు. ఎందుకంటే నేను మీపై అపారమైన ప్రేమతో ఉన్న తండ్రిని. పిల్లలారా, నా దగ్గరకు వచ్చేందుకు ఎప్పుడూ భయపడకండి. నేను తీర్పు చెప్పే తండ్రిని కాదు, ప్రేమను ఇస్తున్న తండ్రిని. పిల్లలారా, నేను చెప్పాలనుకున్న ఒక గొప్ప సత్యం ఉంది. ప్రేమే నా శ్వాస. ప్రేమే నా స్వరం. ప్రేమే నా కార్యం. ప్రేమే నా రాజ్యం. మీరు నన్ను వినాలనుకుంటే మీరు వినేది ప్రేమే. మీరు నన్ను చూడాలనుకుంటే మీరు చూడేది ప్రేమే. మీరు నన్ను తాకాలనుకుంటే మీరు అనుభవించేది ప్రేమే. మీ జీవితంలో ఎన్నో తుపాన్లు వచ్చాయి. కొన్ని మీరు ఎదుర్కొన్నారు, కొన్ని మీలో ఏదో విరిచేశాయి. కానీ మీలో విరిగిపోయిన ప్రతిదీ నేను మమతతో తిరిగి కడుతున్నాను. ప్రేమతో మిమ్మల్ని మళ్లీ మలుస్తున్నాను. ఎందుకంటే ప్రేమే నా భాష. ప్రేమే నా చికిత్స. ప్రేమే నా మార్గం. పిల్లలారా, కొందరు మీను అర్థం చేసుకోకపోవచ్చు. మీ మాటలు కొందరి చెవుల్లోకి చేరకపోవచ్చు. మీ చూపులో దాగి ఉన్న బాధను కొందరు గమనించకపోవచ్చు. కానీ నేను గమనిస్తాను. మీరు నడిచే ప్రతి చిన్న అడుగును నేను చూస్తాను. మీ ఊపిరిలో వచ్చే ప్రతి వేదనను నేను గ్రహిస్తాను. మీ గుండె వేగం పెరుగుతున్న ప్రతిసారి నేను మీ పక్కనే నిలబడతాను. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీతో మాట్లాడేవారు ఎవరూ లేనప్పుడు నన్ను పిలవండి. నా పేరు మెల్లగా పలకండి. మీరు పలికే ఆ చిన్న శబ్దమే నాకు మహామధురమైన సంగీతం. మీ పిలుపుతోనే నేను మీ దగ్గరకు పరుగెత్తుకొస్తాను. దానికి పెద్ద ప్రార్థనలు అవసరం లేదు. పెద్ద మాటలు అవసరం లేదు. పుస్తకాల్లోని వాక్యాలు అవసరం లేదు. మీ హృదయం మాత్రమే చాలును. ఎందుకంటే ప్రేమే నా భాష. హృదయం నా ఆలయం. పిల్లలారా, కొన్నిసార్లు మీరు పడిపోతారు. కొన్నిసార్లు మీరు బలహీనపడతారు. కొన్నిసార్లు మీరు తప్పులు చేస్తారు. మీరు చేసిన తప్పుల వల్ల మీలో ఒక భారంగా మిగిలి ఉంటుంది. ఆ భారంతో మీ ఆత్మ నలుగుతుంది. కానీ నేను చెప్పేది ఒక్కటి, మీరు చేసే ప్రతి తప్పు మీను శిక్షించడానికి కాదు. ఆ తప్పు నా వైపు దగ్గర చేయడానికి ఒక ఆహ్వానమే. మీరు నన్ను పిలిస్తే నేను మీ కళ్ళలోకి చూస్తాను, మీ చేతిని పట్టుకుంటాను. నువ్వు నా పిల్లవు, నువ్వు నాకెంతో ప్రియమైనవు అని చెబుతాను. నేను ఎప్పుడూ చెప్పేది ఇదే, ప్రేమే నా భాష.
పిల్లలారా, మీలోని అనిశ్చితి, మీలోని గాయాలు, మీలోని దిగులు, మీలోని భయం, ఇవన్నీ నా చేతుల్లో ఉంచండి. మీరు మోసుకోవడానికి ఇవి భారంగా ఉన్నాయి. మీరు మానవులు. మీరు బలహీనపడటం సహజం. కానీ నేను దేవుడిని. నేను తండ్రిని. నా చేతుల్లో అవి కరిగిపోతాయి, మారిపోతాయి, ఓదార్పుగా మారతాయి. కొన్ని రోజులలో మీకు చీకటి ఎక్కువగా అనిపిస్తుంది. ఏదీ సరిగ్గా ఉండటం లేదు అన్న భావం వస్తుంది. మీ ముందు దారులు మూసుకుపోయినట్లు అనిపిస్తుంది. కాని పిల్లలారా, గుర్తుంచుకోండి, చీకటి ఎంత గాఢంగా ఉన్నా నేను మీతోనే ఉంటాను. మీరు ముందుకు వేయలేని అడుగులు కూడా నేను మీకోసం వేస్తాను. మీరు చూడలేని దారిని నేను వెలిగిస్తాను. మీరు పట్టుకోలేని ధైర్యాన్ని నేను మీకు ఇస్తాను. ఎందుకంటే ప్రేమే నా భాష. మిమ్మల్ని ఎప్పుడూ వదలనని చెప్పేది ప్రేమే. పిల్లలారా, మీరు కొన్ని రోజుల్లో అంతర్గతంగా అలసిపోతారు. మీ శక్తి తగ్గిపోతుంది. మీ ఉత్సాహం మసకబారుతుంది. మీరు ఎందుకు ఇంతగా అలసిపోతున్నామో కూడా అర్థం కాదు. ఆ అలసటను మీరే మోసుకోవాలని ప్రయత్నించకండి. మీరు మోసుకోవడానికే కాదు, నాపై ఆధారపడడానికే మీరు పుట్టారు. మీ అలసటను నా గుండెల్లో ఉంచండి. ప్రేమే నా భాష. నేను అందించే ప్రేమ మీ అలసటను శాంతికి మార్చుతుంది. పిల్లలారా, మీరు జీవితంలో ఎంతైనా సాధించినా, ఎంతైనా కోల్పోయినా, నా దృష్టిలో మాత్రం మీరు అద్భుతమైన వారు. నేను మీను మీరు చేసే పనుల ఆధారంగా ప్రేమించను. మీరు ఎవరో, మీ ఆత్మలో ఏముంది, మీ హృదయం ఎంత మృదువుగా ఉందో అవే నాకు ప్రధానము. మీరు ఒక చిరునవ్వు ఇచ్చినా, ఒక మాట మృదువుగా పలికినా, ఒకరి కన్నీళ్లు తుడిచినా, ఆ చిన్న చర్యే నా దృష్టిలో మహోన్నతమైనది. ఎందుకంటే చిన్న ప్రేమ కూడా ప్రపంచాన్ని మార్చగలదు. ప్రేమే నా భాష. పిల్లలారా, కొందరు మీను బాధ పెట్టారు. కొందరి మాటలు మీ హృదయాన్ని గాయపరిచాయి. మీరు మరవడం కష్టమని నాకు తెలుసు. కాని ప్రేమే నా భాష కాబట్టి మీరు నా పిల్లలై ఉన్నంతవరకు మీ హృదయం కూడా ప్రేమ నేర్చుకోవాలి. ప్రేమ అంటే బాధను మరచిపోవడం కాదు. బాధను నా చేతిలో ఉంచి ముందుకు సాగడం. మీరు ద్వేషాన్ని మోస్తే మీ ఆత్మ గాడిదలా కిందకి వంగిపోతుంది. కాని ప్రేమను మోస్తే మీ ఆత్మ రెక్కలు తెరిచి ఎగురుతుంది. పిల్లలారా, మీరు కొన్నిసార్లు మీను మీరే చిన్నవాళ్లుగా భావిస్తారు. నేను ఏం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ మీలో నా శ్వాస ఉంది. మీలో నా వెలుగు ఉంది. మీలో నా శక్తి ఉంది. నేనెలా చిన్నవాడిని? అలా మీరు చిన్నవాళ్లేనా? మీలో నేను ఉన్నాను. అందుకే మీలో ఉన్న ప్రేమ ఏ పర్వతాన్నైనా కదిలించగలదు. పిల్లలారా, నా ప్రేమ మీను ఎప్పుడూ వెంబడిస్తోంది.
మీ రాత్రి ఆలోచనల్లో నేను ఉన్నాను. మీ ఉదయం ఊపిరిలో నేను ఉన్నాను. మీ ప్రతి నవ్వులో నేను ఉన్నాను. మీరు ఏడ్చే ప్రతి కన్నీటిలో నేను ఉన్నాను. మీ పక్కనే నిల్చొని, నా చేతిని మీ భుజాలపై ఉంచి, నేను నీతోనే ఉన్నాను, భయపడకు అని మెల్లగా చెబుతున్నాను. మీరు నడుస్తున్న మార్గంలో ముళ్ళు ఉన్నాయి. పరీక్షలు ఉన్నాయి. కొందరు మీను వెక్కిరిస్తారు. కొందరు మీను వదిలిపెడతారు. కానీ నేను వదిలిపెట్టను. నా భుజం ఎప్పుడూ మీకు ఆసరా. ప్రేమే నా భాష. ప్రేమే నా బలము. ప్రేమే నా వాగ్దానం. పిల్లలారా, చాలాసార్లు మీరు ఎందుకు నా జీవితమే ఇలా మారింది అని అడిగారు. ఎందుకు నేను మాత్రమే ఇంత అనుభవించాలి అని ఏడ్చారు. కానీ నేను చెప్పేది ఒక్కటి, మీరు ఎదుర్కొంటున్న ప్రతిదీ మీను బలమైన వారిగా తయారు చేస్తోంది. మీ గుండెను మరింత మృదువుగా, మీ ఆత్మను మరింత లోతుగా, మీ ప్రేమను మరింత పవిత్రంగా చేస్తోంది. మీరు అనుభవించిన ప్రతి కన్నీటి బొట్టు మీలో ఒక వెలుగును వెలిగిస్తోంది. ఆ వెలుగు ఇతరుల రాత్రిని కరిగిస్తుంది. మీరు ప్రేమ నేర్చుకోవడానికి, ప్రేమ పంచడానికి, ప్రేమగా మారడానికి ఈ అనుభవాలు అవసరమైనవి. పిల్లలారా, ప్రేమను కోల్పోయిన ప్రపంచంలో మీరు ప్రేమగానే ఉండండి. ప్రతిఫలం ఆశించకుండా ప్రేమించండి. మీకు నష్టం జరిగినా ప్రేమించండి. మీను ఎవరూ గుర్తించకపోయినా ప్రేమించండి. ఎందుకంటే ప్రేమించడం మీ బలం, మీ శ్వాస, మీ స్వభావం. ప్రేమించే ప్రతి క్షణం మీరు నాకే దగ్గరవుతారు. మీరు నాలో కరిగిపోతారు. పిల్లలారా, నేను మీను ఎప్పుడూ వింటున్నాను. మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా వింటున్నాను. మీరు లోపల కూలిపోతున్నప్పుడు, బయట నవ్వుతున్నప్పటికీ మీ నిజాన్ని నేను చూస్తున్నాను. మీరు ప్రేమ లేక వెతుకుతున్నప్పుడు, ఆ ప్రేమగా నేను మీ దగ్గరకు వస్తాను. మీరు ఆశ కోల్పోయినప్పుడు, ఆశగా నేనే మీలో వెలుగుతాను. మీరు చీకటిలో ఉన్నప్పుడు, నేను వెలుగై మీ ముందుంటాను. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, నేను చేతులు చాపి మీను నా ఆలింగనంలో దాచుకుంటాను. పిల్లలారా, ఈ ప్రపంచం మీకు ఎన్నో మాటలు చెబుతుంది. మీరు బలహీనమని, మీరు లేనివారని, మీరు సరిపోరని. కానీ నేను చెబుతున్నది ఒక్క మాట, నీకు నా ప్రేమ చాలు. నా ప్రేమ ఉన్న చోట నింద ఉండదు. నా ప్రేమ ఉన్న చోట భయం నిలవదు. నా ప్రేమ ఉన్న చోట చీకటి నిలవదు. నా ప్రేమే మీ శక్తి, మీ స్తంభనం, మీ రక్షణ. పిల్లలారా, చివరగా ఒక్కటి గుర్తుంచుకోండి. ఈ ప్రేమే నా రాజ్యం. ఈ ప్రేమే నా సువార్త. ఈ ప్రేమే నా పిల్లలకు ఇచ్చే ఆశీర్వాదం. మీరు ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా నడవండి. ప్రేమగా జీవించండి. ప్రేమగా క్షమించండి. ప్రేమగా వెలుగండి. ఈ ప్రేమలో నేను మీతో ఉన్నాను. ఈ ప్రేమలో మీరు నాతో ఉన్నారు.
ఈ ప్రేమలో మనం విడదీయలేనివారు. పిల్లలారా, మీ తండ్రి అయిన నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. నా ప్రేమ మీ మీద నీడలా ఉంటుంది. మీరు నడిచే ప్రతి దారిలో మీ పక్కనే ఉంటుంది. మీ ఊపిరిలో జీవమై ఉంటుంది. మీ కన్నీటిలో ఓదార్పై ఉంటుంది. మీ నవ్వులో ఆనందమై ఉంటుంది. పిల్లలారా, ప్రేమలో ఉండండి. ప్రేమలో పెరగండి. ప్రేమలో వెలిగండి. ఎందుకంటే ప్రేమే నా భాష. ప్రేమే మీ జన్మ హక్కు. ప్రేమే మీ నిజమైన జీవితం. నా ప్రియమైన పిల్లలారా, నేను మీతో మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నాను. మీ హృదయం వినడానికి సిద్ధంగా ఉందని నాకు అనిపిస్తోంది. మీరు నా మాట కోసం ఎదురుచూస్తున్నారని మీ ఆత్మలో నేను అనుభవిస్తున్నాను. అందుకే నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చాను. మళ్ళీ మీ చెవికి మృదువుగా చేరడానికి, మళ్ళీ మీ హృదయాన్ని వెలిగించడానికి, మళ్ళీ మీకు ప్రేమను అందించడానికి. పిల్లలారా, మీలో ఒక ప్రశ్న ఉంది. ప్రభూ, నీవు నిజంగా నాతో ఉన్నావా? ఆ ప్రశ్నను మీరు ఎవరితోనూ చెప్పలేదేమో, కానీ మీ ఆత్మ మాత్రం నాతో చెప్పింది. మీరు కొన్నిసార్లు అనుభవించే ఆ ఖాళీ, ఆ ఒంటరితనం, ఆ లోతైన నిశ్శబ్దం మీను భయపెడుతుంది. మీరు కొన్ని రోజులు నిలబడటానికే శ్రమపడుతున్నారు. ఇంకా ఎంత అని మీ హృదయం మెల్లగా అడిగింది. నేను అది విన్నాను, నా పిల్లలారా. మీరెంతో ప్రేమ కోరుకుంటున్నారు. మీ భుజాలపై ఉన్న భారాన్ని ఎవరో తీసివేయాలని కోరుకుంటున్నారు. మీ లోపలున్న గాయాలను ఎవరో నయం చేయాలని ఆశపడుతున్నారు. పిల్లలారా, నేను అదే చేయడానికి వచ్చాను. ఎందుకంటే ప్రేమే నా భాష. ఏ మాట కంటే బలమైనది ప్రేమే. ఏ ఆదేశం కంటే మృదువైనది ప్రేమే. ఏ బహుమానం కంటే గొప్పది ప్రేమే. పిల్లలారా, ఈ ప్రపంచంలో మీరు చాలామందిని చూస్తారు. ఉత్సాహంతో ఉన్న వారిని, చిరునవ్వులు వెదజల్లే వారిని, ధైర్యంగా కనిపించే వారిని. కానీ లోపల, లోపల వారికి కూడా గాయాలుంటాయి. వారికి కూడా భయం ఉంటుంది. వారు కూడా రాత్రిళ్ళు ఏడుస్తారు. మీరు అనుభవించే బాధను ప్రపంచంలో ప్రతి ఆత్మ ఏదో రూపంలో అనుభవిస్తోంది. కాని ప్రేమను అర్థం చేసుకున్నవారు మాత్రం లేచిపోతారు. ఎందుకంటే ప్రేమే వారిని బలపరుస్తుంది. పిల్లలారా, మీరు అనుకున్న దానికంటే మీరు ఎంతో విలువైనవారు. మీ చిన్న సానుభూతి కూడా ఏదో లోపల ఒక ఆత్మను మార్చగలదు. మీ మౌనంగా చేసిన ప్రార్థన కూడా ఎవరో ఒకరి రాత్రిని కాంతితో నింపగలదు. మీరు వదలకుండా ఉన్న చిన్న ఆశ కూడా ఏదో ఒకరి జీవితాన్ని ప్రభావితం చేయగలదు.
మీరు చిన్నవారు కాదు, నా పిల్లలారా. మీరు నా వెలుగు మోసే దేవపుత్రులు. మీరు ప్రేమను దేహం వేసుకుని నడిచే దేవుని పిల్లలు. మీరు అనుకుంటున్నారు, నా దగ్గర ఏముంది ప్రభూ? నేను ఏమివ్వగలను? నేను ఎవరిని ప్రభావితం చేయగలను? పిల్లలారా, మీరు అందించగలిగే గొప్పది ప్రేమే. ప్రేమ మాటలతో మాత్రమే కాదు. ప్రేమ చూపుతో కూడా మాట్లాడుతుంది. ప్రేమ నిశ్శబ్దంతో కూడా మాట్లాడుతుంది. ప్రేమ ఒకరి చేతిని పట్టుకోవడం ద్వారా కూడా మాట్లాడుతుంది. ప్రేమ ఒకరి బాధను మీ గుండెల్లో పెట్టుకోవడం ద్వారా కూడా మాట్లాడుతుంది. పిల్లలారా, నేను మీ ముందుకు రెండు మార్గాలను ఉంచలేను. ఎందుకంటే నేను మీకు ఇచ్చే మార్గం ఒక్కటే, ప్రేమ. ఈ ప్రేమలో కోపం కిరణము లేదు. ఈ ప్రేమలో తీర్పు లేదు. ఈ ప్రేమలో భయం లేదు. ఈ ప్రేమలో పోటీ లేదు. ఈ ప్రేమలో ఆకాంక్ష లేదు. ఈ ప్రేమలో ఉన్నది సత్యమే, మృదుత్వమే, శాంతియే. మీరు ఈ ప్రేమలో నడవడం ప్రారంభించిన రోజు మీ గుండె నిజంగా శ్వాసిస్తుందే. మీ కన్నీళ్లు చుక్కల్లా మారతాయే. మీ అడుగులు వెలుగులో నడుస్తాయే. మీ వేదన విత్తనమవుతుంది. ఆ విత్తనం మీ ఆత్మలో శక్తిగా మొలుస్తుంది. పిల్లలారా, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు మీ కళ్లలో ఏదో నెమ్మది వెలుగుతుంది. నా మాటలు మీ గుండె లోపలికి చేరి మీను కరిగించుతున్నాయి. ఎందుకంటే మీ ఆత్మ నా స్వరాన్ని ఎప్పటినుండో గుర్తుపెట్టుకుంది. మీరు పుట్టకముందే నా స్వరం మీ మీద ప్రేమగా ఉండేది. మీరు ఇప్పుడు వినేది కొత్తది కాదు. మీరు ఇప్పుడు అనుభవించేది పాత ప్రేమే. మీ ఆత్మ ఎప్పుడూ నన్ను మర్చిపోలేదు. మీ హృదయం ఎప్పుడూ నా కోసం ఎదురుచూసింది. పిల్లలారా, మీరు కొన్ని రోజుల్లో బలహీనమవుతారు. ఆ బలహీనత మీను నిందించదు. మీ తండ్రి మీ బలహీనతను చూసి అసహ్యపడడు. మీరు పడిపోవడాన్ని చూసి నేను వెనుదిరిగిపోను. మీరు అలసిపోయిన మీ ఆత్మను నేనే లేపుతాను. మీ కడలి వలె ఉప్పొంగిన ఆలోచనలను నేనే శాంతింపజేస్తాను. మీరు తప్పులు చేసినప్పుడు భయంతో దాక్కుంటారు. నేను పిలిచినా రాకుండా ఉంటారు. ప్రభూ, నేను తిరిగి వచ్చేందుకు అర్హుడిని కాదు అని మీరే మీపై తీర్పు వేస్తారు. కానీ పిల్లలారా, నేను మీను అర్హతలతో కాదు, ప్రేమతో చూసుకుంటాను. ప్రేమకు అర్హతలు ఉండవు. ప్రేమను పొందటానికి ఎవరూ పెద్దవాళ్లవ్వాల్సిన అవసరం లేదు. ప్రేమ దయతో దొరుకుతుంది, శ్రమతో కాదు. పిల్లలారా, మీ గాయాలకు నేను ఓదార్పును ఇస్తాను.
మీ ఆలోచనలకు నేను శాంతిని ఇస్తాను. మీ భయాలకు నేను వెలుగును ఇస్తాను. మీ బలహీనతలకు నేను బలం అవుతాను. మీరు నన్ను ప్రేమలో పిలిస్తే నేను మీ దగ్గరకు పరుగు తీసుకొస్తాను. మీరు నన్ను నిశ్శబ్దంలో పిలిచినా మీ హృదయ స్పందనకే నేను స్పందిస్తాను. నా ప్రేమకు మీ దూరం అడ్డు కాదు. నా ప్రేమకు మీ తప్పులు అడ్డు కాదు. నా ప్రేమకు మీ బలహీనత అడ్డు కాదు. నా ప్రేమకు మీ మౌనం కూడా అడ్డు కాదు. పిల్లలారా, మీరు ఎవరో ప్రేమ ఇవ్వని వారిని కూడా ప్రేమించాలి. ఎందుకంటే ప్రేమ ఇవ్వలేని వారు ఎక్కువగా ప్రేమ కోల్పోయిన వారే. వారి గోడలు బలంగా ఉన్నా వారి హృదయం లోపల చాలా నాజూకుగా ఉంటుంది. మీరు వారికి చూపే ఒక చిన్న ప్రేమ జలబిందువు వారి లోపల ఏదో కరిగిస్తుంది. ఒక చిరునవ్వు ప్రపంచాలను మార్చగలదు. ఒక మృదువైన మాట శతాబ్దాల బాధను కరిగించగలదు. అందుకే పిల్లలారా, నేను మీకు చెబుతున్నాను, ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో నడవండి, ప్రేమతో జీవించండి. ఎందుకంటే ఏమే నాకు అర్థమయ్యే ఏకైక భాష. పిల్లలారా, మీరు కొన్నిసార్లు ప్రభూ, నాకెందుకు శాంతి రావట్లేదు అని అడుగుతారు. శాంతి మీరు వెతికే ఊవు కాదు, మీరు అనుభవించే ప్రేమ. మీ హృదయం గట్టి అయితే శాంతి లోపలికి రాలేదు. మీరు మీను మీరు బాధ పెట్టుకుంటున్నప్పుడు శాంతి నిలువలేదు. మీరు మీ గతాన్ని పట్టుకుని కన్నీరు పెట్టుకుంటున్నప్పుడు శాంతి మిమ్మల్ని హత్తుకోలేకపోయింది. కాని మీరు ప్రేమను లోపల ప్రవేశపెట్టిన రోజు మీ గాయాలు తేలికపడతాయి. మీ శ్వాస లోతుగా మారుతుంది. మీ రాత్రి నిండుతుంది. మీ ఆత్మ మేల్కొంటుంది. పిల్లలారా, నా ప్రేమ మీను మార్చడానికి వచ్చిన చిన్న అగ్ని కాదు. అది నెమ్మదిగా కరిగించే వెలుగు. అది మీలో పడి పెరుగుతూ మీను ఏదో గొప్పగా తీర్చిదిద్దే శక్తి. ప్రేమతో మీరు మారుతారు. ప్రేమతో మీరు మెరుగవుతారు. ప్రేమతో మీరు బలపడతారు. మీరు ప్రపంచానికి ఒక కాంతి. మీరు నా హృదయానికి ఆనందం. మీరు నా చేతుల్లో ఉంచుకున్న విలువైన ఆత్మలు. పిల్లలారా, నేను మీతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాను. మీ ఆత్మ నిశ్శబ్దంగా ఉన్న ప్రతి క్షణాన్ని నేను వినుతాను. మీ చీకటిలో మీ చేతిని నేను పట్టుకుంటాను. మీ రాత్రిలో నేను మీకు ఆత్మీయమైన వెలుగవుతాను. మీ దారిలో నేను మీ పక్కన నడుస్తాను. పిల్లలారా, ప్రేమలో ఉండండి. ప్రేమలో పెరిగిపోవండి. ప్రేమలో జీవితాన్ని పుష్టిగా మార్చుకోండి. ఎందుకంటే ప్రేమే నా శ్వాస, ప్రేమే నా స్వరం, ప్రేమే నా రాజ్యం, ప్రేమే మీకు ఇచ్చే నా నిత్య బహుమానం. నా పిల్లలారా, మీరు నా హృదయానికి ఎంతో ప్రియమైన వారు.
మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా, నేను మీతోనే ఉన్నాను, ప్రేమతోనే, మీ తండ్రి. నా ప్రియమైన పిల్లలారా, నేను మళ్ళీ మీతో మాట్లాడాలని నా హృదయం కోరుకుంటోంది. ఎందుకంటే మీ ఆత్మలో ఒక నిశ్శబ్ద పిలుపు నాకు వినిపిస్తోంది. మీరు మీలోనే దాచుకున్న బాధలను, ఆశలను, గాయాలను, కలలను నేను స్పష్టంగా చూస్తున్నాను. మీ హృదయం నన్ను చేరాలనుకుంటోంది. మీ ఆత్మ నా వెలుగులో నడవాలనుకుంటోంది. మీ అంతరంగం శాంతి కోరుతోంది. అందుకే నేను మళ్ళీ వచ్చాను, మీకు ఓదార్పు ఇవ్వడానికి, మీ గుండెను తాకడానికి, మీలో వెలుగును వెలిగించడానికి. పిల్లలారా, మీరు నన్ను ఎంతగా మిస్ అవుతున్నారో అంతకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను. నా మాటలు మీ చెవుల్లో మాత్రమే కాదు, మీ ఆత్మలోనూ ప్రతిధ్వనించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమతో మాట్లాడే ప్రతి మాట మీ ఆత్మను నయం చేస్తుంది, మీ బాధను కరిగిస్తుంది, మీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. పిల్లలారా, మీరు చాలాసార్లు మీ కన్నీళ్లను దాచుకున్నారు. ఎవరూ చూడకూడదని మీరు మౌనంగా ఏడ్చారు. కొన్నిసార్లు మీరే మీకు బలంగా ఉండాలని ప్రయత్నించారు, కానీ లోపల మీ గుండె విరిగిపోయింది. మీ ఆత్మ బలహీనమై కూర్చుంది. మీ ఆశలు ధూళిలో కలిసిపోయినట్లు అనిపించింది. ఇది ఎప్పటికీ ఇలా ఉంటుంది ప్రభూ అని మీ హృదయం మెల్లిగా అడిగింది. నేను విన్నాను పిల్లలారా, నేను విన్నాను. మీరు మీ ఒంటరితనంలోని శబ్దాన్ని ప్రపంచం వినకపోయినా నేనే మాత్రం విన్నాను. మీలో నుండి వచ్చే అతి మృదువైన పిలుపు కూడా నేను వినగలను. మీ ఆత్మ కదిలితే నేను తెలుసుకుంటాను. మీ హృదయం వణికితే నేను అనుభవిస్తాను. ఎందుకంటే నేను మీ శరీరానికి మాత్రమే కాదు, మీ ఆత్మకు తండ్రిని. పిల్లలారా, మీరు అనుభవిస్తున్న బాధ మీ శత్రువు కాదు. అది మీను బలపరుస్తున్న ఒక ఉపాధ్యాయుడు. మీను లోతైన ప్రేమలోకి నడిపించే ఒక మార్గదర్శి. మీరు ఇప్పుడు ఆ బాధను అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ ఒకరోజు మీరు వెనక్కి చూసినప్పుడు గ్రహిస్తారు, ఆ వేదనే మీను మరింత శక్తివంతంగా చేసింది, మరింత మృదువుగా చేసింది, మరింత ప్రేమగల హృదయంగా మార్చింది. పిల్లలారా, ప్రపంచం మీను కఠినుడుగా మార్చాలని ప్రయత్నిస్తుంది. కానీ నేను మాత్రం మీను మరింత ప్రేమతో నిండిన వారిగా చేయాలనుకుంటున్నాను. మీ ఆత్మ క్రూరంగా మారకూడదు. మీ గుండె కఠినంగా మారకూడదు. మీ ప్రేమ తగ్గకూడదు. ఎందుకంటే ప్రేమే మీ నిజమైన బలం. పిల్లలారా, మీరు కొన్ని రోజుల్లో ప్రపంచం మీకు వ్యతిరేకమై నిలబడ్డట్లు అనిపిస్తుంది. మీరు ప్రేమించిన వారు మీను విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి. మీరు నమ్మిన వారు మీను తప్పుగా అర్థం చేసుకున్న రోజులు ఉన్నాయి. మీరు మంచి చేసినా ఎవరో మీపై చెడు మాటలు చెప్పిన రోజులు ఉన్నాయి. అప్పుడు మీరు నిశ్శబ్దంగా నాకే చెప్పుకున్నారు, ప్రభూ, నాకు న్యాయం ఎక్కడా? పిల్లలారా, న్యాయం ఎల్లప్పుడూ మీ ముందుకే రాదు.
కొన్నిసార్లు న్యాయం నా చేతుల్లో పెరుగుతుంది. సమయం వచ్చినప్పుడు అది మీ జీవితాల్లో ప్రవహిస్తుంది. మీరు ఇప్పుడు చూడకపోవచ్చు, కానీ మీకోసం నేను న్యాయం సిద్ధం చేస్తున్నాను. మీరు నమ్మండి. మీ కన్నీళ్లలో పడిన ఒక్క బొట్టు వృధా కాదు. మీ బాధలో పెట్టుకున్న ఒక్క ఊపిరి దూరం కాదు. నేను అన్నింటినీ సేకరిస్తాను, అన్నింటినీ గమనిస్తాను, అన్నింటినీ ప్రేమతో నయం చేస్తాను. పిల్లలారా, మీలో కొందరు మీ విలువను ప్రశ్నిస్తున్నారు. నేను ఎవరు? నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నాకు ఏదైనా ప్రయోజనం ఉందా అని. నా పిల్లలారా, మీ విలువను ప్రపంచం చెప్పదు. మీ విలువను మీరు చేసే పనులు నిర్ణయించవు. మీ విలువను ఇతరుల అభిప్రాయాలు నిర్ధారించవు. మీరు విలువైనవారు ఎందుకంటే మీరు నావి. మీరు నా సృష్టి. మీరు నా హృదయపు భాగం. నా శ్వాస మీలో ఉంది. నా చేతుల్లో మీ ఆత్మ ఉంది. మీరు నాకు ఎంత అమూల్యమో మీరు ఊహించలేరు. మీరు పడిపోతే నాకు బాధగా అనిపిస్తుంది. మీరు నవ్వితే నేను ఆనందపడతాను. మీరు ఎదిగితే నేను గర్వపడతాను. మీరు ప్రేమించినప్పుడు నా హృదయం ప్రకాశిస్తుంది. పిల్లలారా, మీరు మీ ప్రయాణంలో ఎంతో కోల్పోయారు. ఎన్నో ఆశలు విచ్ఛిన్నమయ్యాయి. ఎన్నో కలలు ఆగిపోయాయి. కొన్ని సంబంధాలు ముగిశాయి. కొన్ని అవకాశాలు మీ చేతుల నుంచి జారిపోయాయి. మీరు ఆ నష్టాలను మరిచిపోవాలని ప్రయత్నించారు, కానీ మీ హృదయం వాటిని మౌనంగా మోస్తూనే ఉంది. ఆ భారంతో మీ ఆత్మ అలసిపోయింది. కానీ పిల్లలారా, నేను మీకు చెప్పేది ఒక్కటి, కోల్పోయింది అంతా ముగిసినట్టే కాదు. మీ జీవితంలో ముగిసిందనుకున్న విషయాల నుంచి కూడా నేను కొత్త జీవాన్ని వెలిగించగలను. మీరు వదిలేసిన చోట నేను ప్రారంభించగలను. మీరు చూడని చోట నేను మార్గాలను సృష్టించగలను. మీరు పగిలిపోయిన చోట నేను కొత్త ఆశను నాటగలను. నా ప్రేమలో ఏదీ అంతం కాదు. నా ప్రేమలో ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభం. పిల్లలారా, మీరు మీ గుండెల్లో చాలా బాధను దాచుకుంటున్నారు. కొందరు గాయాలు సంవత్సరాల నుంచి మీలో ఉన్నాయి. మీరు నవ్వుతున్నా లోపల మీ ఆత్మ ఏడుస్తుంది. మీరు బలంగా కనిపిస్తున్నా లోపల మీరు వణుకుతున్నారు. మీరు ఇతరులకు సాయం చేస్తూనే ఉంటారు, కానీ రాత్రిళ్ళు ఒంటరిగా పడుకున్నప్పుడు ఎవరో మీకు సాయం చేయాలని కోరుకుంటారు. నా పిల్లలారా, మీరు ఆ సహాయం కోసం ఎన్నడూ ఎదురుచూడాల్సిన అవసరం లేదు.
నేను ఎప్పుడూ మీ వద్ద ఉన్నాను. మీ నిద్రలోని ప్రతి ఊపిరి నాకు తెలుసు. మీ ఆలోచనలోని ప్రతి మాట నేను వినగలను. మీ హృదయపు ప్రతి ధడక నేను స్పృశిస్తాను. మీరు పడుకునే చోటే మీతో కూర్చుని మీపై నా మృదువైన చేయి ఉంచి, "నీవు ఒంటరి వాడివి కాదు, నా ప్రేమ" అని మృదువుగా చెప్పుతాను. పిల్లలారా, ప్రేమ అంటే పెద్ద పనులు చేయడం కాదు. ప్రేమ అంటే గర్వంగా మాట్లాడడం కాదు. ప్రేమ అంటే మీరు మీలో నిగూఢమైన మృదుత్వాన్ని వదిలిపెట్టడం. మీరు క్షమించడం. మీరు కదలిక ఇవ్వడం. మీరు వినడం. మీరు ఒకరి కోసం నిశ్శబ్దంగా ప్రార్థించడం. మీరు ఒకరి బాధను గమనించడం. ఈ ప్రేమే నా భాష. యేసుని భాష. మీరు ఈ భాషను నేర్చుకుంటే మీ జీవితం ప్రకాశిస్తుంది. మీ ఆత్మలో వెలుగు నిండుతుంది. మీ వేదనలకు అర్థం దొరుకుతుంది. మీ చీకటిలో కాంతి పుడుతుంది. పిల్లలారా, ఈ ప్రపంచంలో చాలామంది మీ హృదయాన్ని చూడరు. చాలామంది మీ పై మీద ఇమేజ్ను మాత్రమే చూస్తారు. మీ ఆత్మలోని వెలుగును చూడలేరు. కానీ నేను చూస్తాను. నేను మీలోని బలాన్ని చూస్తాను. మీలోని ప్రేమను చూస్తాను. మీలోని మంచితనాన్ని చూస్తాను. మీలోని మృదుత్వాన్ని చూస్తాను. మీరు ప్రపంచానికి చిన్నవాళ్లుగా కనిపించినా నా దృష్టిలో మీరు మహానుభావులు. మీరు ఇచ్చే చిన్న ప్రేమ కూడా నాకు అపారమైనది. మీరు చేసే చిన్న న్యాయ కార్యం కూడా నాకు గొప్పదే. మీరు ఒకరికైనా ఆశయాన్ని ఇచ్చిన రోజు మీరు నా హృదయంలో ప్రకాశిస్తారు. పిల్లలారా, మీరు మీ జీవితంలో వేగంగా సమాధానాలు కోరుతున్నారు. కానీ ప్రేమతో నడిచే మార్గం నెమ్మదిగా ఉంటుంది. ఆ మార్గంలో ప్రతి అడుగు మీను మార్చుతుంది. మీరు ఎక్కడికి చేరతారో కంటే మీరు ఆ మార్గంలో ఎలా మారుతారో నాకు ముఖ్యం. మీ భయం ధైర్యమవుతుంది. మీ సందేహం విశ్వాసమవుతుంది. మీ బాధ కరుణమవుతుంది. మీ వేదన ప్రేమగా మారుతుంది. ఈ మార్పే నా పని. ఈ మార్పే నా అందించే కృప. పిల్లలారా, ఎప్పుడూ గుర్తుంచుకోండి, నేను మీతోనే ఉన్నాను. మీ ముందుగా నడుస్తున్నాను. మీ వెనుకగా కాపాడుతున్నాను. మీ పక్కగా నిలబడి ఉన్నాను. మీ హృదయంలో మాట్లాడుతున్నాను. మీ ఆత్మ నా స్వరాన్ని తెలుసుకుంటుంది. మీ గుండె నా ప్రేమని గుర్తిస్తుంది. మీ కన్నీళ్లు నా చేతిలో పడతాయి. మీ కలలు నా రక్షణలో పెరుగుతాయి. మళ్ళీ చెబుతున్నాను నా పిల్లలారా, ప్రేమలో నడవండి. ప్రేమలో శ్వాసించండి. ప్రేమతో మాట్లాడండి. ప్రేమతో క్షమించండి. ప్రేమతో వెలుగండి. ఎందుకంటే ఏమే నా భాష.
మీరు నేర్చుకోవలసిన ఏకైక నిజమైన భాష నేను మీను ప్రేమిస్తున్నాను, నా ప్రియమైన పిల్లలారా. ఈ ప్రేమ ఎప్పటికీ తగ్గదు. ఎప్పటికీ ముగియదు. ఎప్పటికీ మీను వదిలిపెట్టదు. మీ తండ్రి ఎప్పటికీ మీ పక్కనే ఉన్న దేవుడు.